మనం నిత్య జీవితంలో వాడే ప్యాక్డ్ ఫుడ్స్ పై గ్రీన్ రెడ్ డాట్స్ పెట్టి విక్రయిస్తుంటారు. అసలు వీటి అర్థం ఏంటి అనే అంశాలను, వాటి సింబల్స్ ఏం చెప్తున్నాయనే అంశాలను ప్రత్యేకంగా తెలుసుకుందాం. ఈ నేపథ్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఏరియా ఆసుపత్రిలో జనరల్ ఫిజిషియన్గా సేవలు అందిస్తున్న డాక్టర్ దీప్తి లోకల్ ఎయిటీన్తో ప్రత్యేకంగా మాట్లాడారు. అయితే ప్యాక్డ్ ఐటమ్స్ పై గ్రీన్ రెడ్ డాట్తో కూడిన మార్కు మనకు కనిపిస్తుంటుంది ఆ ప్యాకెట్స్ పై. అయితే ఆ మార్కు దేనికి సూచికగా ఉంటుందనే అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే సాధారణంగా మనం గ్రీన్ సింబల్ ఉంటే దానిని వెజిటేరియన్గా భావిస్తుంటాం, రెడ్ సింబల్ ఉంటే దాన్ని నాన్ వెజిటేరియన్గా భావిస్తుంటాం. సాధ్యమైనంత వరకు బయట దొరికే ప్యాక్డ్ ఫుడ్ తీసుకోకపోవడమే ఉత్తమమని. అయితే గ్రీన్ సింబల్ ఉన్నవి వెజిటేబుల్గానే ఉన్నప్పటికీ రెడ్ సింబల్ ఉన్నవి మాత్రం మీరు అనుకునే చికెన్, మటన్ సంబంధించినవి ఉండవచ్చు, ఉండకపోవచ్చని, మరి ఇతర నాన్ వెజ్కి సంబంధించినవి కూడా ఉండవచ్చు అన్నారు. మీరు కొనుగోలు చేసే దానిపై ఉన్నటువంటి కాంపోజిషన్ చూసి దాంట్లో రిజర్వేషన్ ప్రిజర్వేటివ్ చేసినటువంటి ఏమున్నాయనే అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి సేఫా కాదనే విషయాలను క్షుణ్ణంగా పరిశీలించి తెలుసుకొని తీసుకోవాలన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఇటీవల కాలంలో బయట దొరికే ఫాస్ట్ ఫుడ్తో పాటు ప్రాసెస్డ్ ఫుడ్, రిఫైన్డ్ చేసినవి ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకపోవడమే మంచిదని జనరల్ ఫిజిషియన్ దీప్తి తెలిపారు. సాధ్యమైనంత వరకు ఇంట్లోనే తయారు చేసిన ఫుడే తీసుకోవడం మంచిదనే విషయాన్ని సైతం అభిప్రాయాన్ని సైతం వ్యక్తం చేశారు.
అంటే వెజిటేరియన్ అంటే గ్రీన్ ఉంటుందండి. ఓకే, మీరు వెజిటేరియన్ అయితే గ్రీన్ తీసుకోవచ్చు. కానీ నాన్ వెజిటేరియన్ రెడ్ ఉన్నప్పుడు దాంట్లో ఖచ్చితంగా మీరు తినే చికెను మటన్లో ఉండదు, ఇంకా ఎక్కువ ఉండొచ్చు. It could be beef, it could be pork. కానీ కాంపోజిషన్ ఏం చూసి దాంట్లో ప్రిజర్వేటివ్స్ ఏమున్నాయి, అసలు అది సేఫ్ కేటగిరీ ఏనా లేదంటే డేంజరస్ కేటగిరీయా అనేది ఒకసారి చెక్ చేసుకొని తీసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే ఇప్పుడు mostly packaged food and preservatives ఎక్కువగా యాడ్ చేసి బాగా రీఫైన్ చేసిన ఫుడ్ అనేది మనకు అవైలబుల్గా ఉంటుంది. సో I advise most మీకు ఎంత వీలైతే అంత అవుట్ సైడ్ ఫుడ్ అవాయిడ్ చేసి ఇంట్లో చేసిన హోమ్ మేడ్ ఫుడ్డే యూజ్ చేస్తే మంచిదని నా సలహా.